దేవుడు కాదు. హల్లెలూయా. అందుకే ఇంత చక్కగా ఇక్కడ జరగడానికి దేవుడు ఏర్పాటు చేశారు. చాలా అంటే సంతోషంగా ఉన్నది. ఎందుకు ఈ సంతోషం అంటే ఏమండి, ఝాన్సమ్మ అంటాం మేము. మాకు నిజంగా చాలా ప్రేమ కలిగింది, చాలా ప్రేమ కలిగిన తల్లి. అందుకే మల్లి కన్నా తెల్లనైనది, మంచు కన్నా చల్లనైంది, మరుపురాని మధురమైంది అని చాలా చక్కగా ఇక్కడ రాశారు. ఆ మాటలు ఖచ్చితంగా ఝాన్సమ్మకి సరిపోతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందులో డౌటే లేదు ఏమండి. కాబట్టి ఒక మాట నేను చెప్పి వాక్యంలోకి వెళ్తాను. షూనేమీరాలు ఎలీషాకు ఆతిథ్యం ఇచ్చి దైవజనుడు దైవజనుడు అని గుర్తెరిగి పైన ఒక ఏమండి ఒక గది కట్టి ఆతిథ్యం ఇచ్చింది. ఝాన్సమ్మ కూడా అంతే. నాన్నగారు దైవజనులు, నాన్నగారు నా ఇంటికి రావాలి, ప్రార్థన చేయాలా, ప్రార్థన చేసినప్పుడు నా కుమారుడి జీవితం స్థిరపరచబడాలి. ఇందాక అంటున్నాడు కదా స్థిరపరచబడాలని, ఆవిడ అదే కోరుకుంది, నా కుమారుడి జీవితం స్థిరపరచబడాలి, గందరగోళంగా ఉంది, ఏమైపోతాడో తెలీదు. నాన్నగారు వచ్చి ప్రార్థించారు, డబ్బులు లేవు, అయినప్పటికీ ఏదో విధంతో ఆతిథ్యం ఇచ్చి ప్రార్థన చేయించాలి. అమ్మ ప్రార్థన చేసేంత భోజనాలు ఏమో వద్దు అడిగారు. మీరు ప్రార్థన చేయాలి. ఎప్పటి వరకు? మీరు మధ్యాహ్నం వరకు ప్రార్థన చేసి భోజనం చేసి మీ కుటుంబం అంతా ఇక్కడే రావాలని పట్టుపట్టి పట్టుపట్టి తీసుకెళ్ళి ప్రార్థన చేయించుకున్నది. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. హల్లెలూయా. చాలా మందికి అన్నిటి మీద నమ్మకం ఉండదు, కానీ వారు చేసే ప్రార్థన మీద వారికి నమ్మకం ఉండదు. కానీ ఈ ఝాన్సమ్మకు ప్రార్థన మీద అపార నమ్మకం. దేవుని స్తోత్రం. దైవజనుల ప్రార్థన మీద మరింత నమ్మకం. హల్లెలూయా. నేను చూశాను ఏమండి, నేను ఏదో మెప్పు కోసం ఏం చెప్పట్లేదు ఏమండి, నిజం చెప్తున్నాను. ఒకసారి ఇక్కడికి వచ్చేసి నాన్నగారికి మందిరానికి దగ్గరకు వచ్చానని ఓ సంబరపడిపోయింది. ఈ విషయాలన్నీ పీటర్కి, సియోన్ కుమార్కి, మరియమ్మకి అంటే సంతోషం, ఇంకొక సంతోషం, వీళ్ళందరికీ తెలుసు ఈ విషయాలు. ఏమీ లేవు, ఏమో ఎలా, ఎందుకు ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఏం చెయ్యొద్దు అని అంటే, లేదు నాన్నగారు, నాన్నగారు మీరు ఆ మాట అనద్దని అన్నీ ఏర్పాటు చేసింది. ఎలా చేసిందంటే అప్పు చేసి చేసిందని నాన్నగారు అంటాం. సియోన్ కుమార్ ఎందుకమ్మ ఇలా చేసావంటే, మీరు వచ్చి భోజనం చేసి ప్రార్థన చేసి వెళ్తే మాకు ఆశీర్వాదం అండి, మాకు ఆశీర్వాదం. ఎంత గొప్ప సత్యాన్ని ఆవిడ తెలుసుకుందో.
షూనేమీరాలు ఎలాగైతే సత్యం తెలుసుకొని ఆ ఎలీషా అనే దైవజనుడిని చేర్చుకొని ఆశీర్వదించబడ్డదో, అలాగే ఏమండి నా ఇంట్లో దైవజనుల కుటుంబం వచ్చి ప్రార్థన చేస్తే నాకు ఆశీర్వాదం దేవుడు ఇవ్వక మానడు అనుకుంది. నిజంగా ఆ రీతిగానే దేవుడు తన కుమారుడు జీవితాన్ని స్థిరపరచడమే కాదు, అనేక చోట్ల వాడబడుతున్నానని చెప్పాడు. అంతేకాదు, బైబిల్ ట్రైనింగ్ కూడా అయ్యి అంటే మందిరం కూడా, మందిర పరిచర్య కూడా చేయాలని సంకల్పించుకున్నాడు. దేవుని స్తోత్రం. తన భార్యను బట్టి, తన మరి వదిన గారిని బట్టి, వారి కుటుంబాన్ని వారు ఎంతగానో వారు అతన్ని ప్రోత్సహించడానికి దేవుడు వారిని నిలబెట్టాడు. హల్లెలూయా. వారిని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం. ఏమండి, చాలా మందికి సేవ చేయాలని ఆశ ఉంటుంది, కానీ ప్రోత్సహించే వాళ్ళు ఉండరు, లాగేసే వాళ్ళు ఉంటారు. ఏంటంటే లాగేసే వాళ్ళు, పొడి చేసేవాళ్ళు, తోసేసేవాళ్ళు. కానీ నిజంగా తన భార్య చాలా గొప్పదండి. అలా వదిన గారు ఇంకా చెప్పవసరం లేదు, తల్లిలాగే. ఇప్పుడు నేను నిజంగా అంటాను, రాజేష్కి తన వదిన గారి తల్లి, తన భార్య తల్లి, అంటే ఆమె ఒక తల్లిగా ఏం కొనాలన్నా ఆమె కొంటదని చెప్తారంట. దేవుని స్తోత్రం. మంచి కుటుంబాన్ని ఆమె ప్రార్థన బట్టి, ఆమె విశ్వాసాన్ని బట్టి, మా ప్రార్థన, సంఘ బిడ్డలందరూ చేసిన ప్రార్థన బట్టి తన కుమారుడికి ఇంకా డోకా లేదు. ఇంకా ఏం చేశాడు దేవుడు చెప్పండి? స్థిరపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాటే సేవకుల ద్వారా మళ్ళీ చెప్పించాడు. అది దేవుని స్తోత్రం. తనకు తెలియదు కదా ఇలా చేస్తుందని, అందుకే సేవకుల ద్వారా దేవుడు ఏం చెప్పించాడు? నువ్వు స్థిరపరచబడుతున్నావు అని చెప్పాడు. దేవుని స్తోత్రం. అందుకే నేను అంటాను అండి, మీ దైవజనులు చేసే ప్రార్థన, సేవకులు చేసే ప్రార్థన, సేవకులకు దైవజనులకు ఆతిథ్యం ఇచ్చి ప్రార్థన చేసుకున్న ప్రార్థనలు ఎక్కడికే పోవండి, అవి ఫలితాలు మీకు తీసుకొని వస్తాయి. ఒకరోజు అటో ఇటో, కానీ దేవుడు తన కార్యములు చేయక మానడు, మానడు, మానడు. దేవుని స్తోత్రం. కాబట్టి నా కుమార్తె, నా ఆత్మీయ కుమార్తె మరి కోండేటి ఝాన్సమ్మ బట్టి దేవుని స్తుతిస్తూ ఒక సంవత్సరం మొదటి జ్ఞాపకార్థ కూడిక రోడ్డు మీద పెట్టాలనుకున్నాడట. నాకు తెలీదు, నా మనసులో ఏముందంటే ఇక్కడే చెప్పాడు అన్నట్టు నాకు ఉంది. ఇక్కడే జరగాలండి పాస్టర్ గారి చర్చిలో అన్నట్టుగా నాకు ఉంది. అందుకని నేను సంఘంలో కూడా చెప్పేశాను ఉదయం ఇక్కడే జరుగుతుందని. కానీ రాజేష్కి ఇక్కడ కాదంట, ఆ రోడ్డు మీద జరగాలనుకున్నాడంట. సరే బాబు, పీటర్ వచ్చి అలానే అన్నా నాన్నగారు అంటే సరే అది అక్కడే జరగనీలే అన్నాను.
కానీ మరి అనుకోని రీతిగా మళ్ళీ ఇక్కడికే, ఏమండి నాన్నగారు మీరు అన్నట్టుగా ఇక్కడే మళ్ళీ పెట్టాలనుకుంటున్నామండి. సరే బాబు, మంచిదే, దేవుని స్తోత్రం. ఇంకొక విషయం తెలుసా, ఇంకా దీన్ని ఏమంటే అందరూ పిలిచి ఓపెనింగ్ పెడదాం అనుకున్నాం, ఇంకా పెట్టలేదు. మా జాన్సమ్మతోనే మీరు అందరూ రావడం కూడా జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే అన్యులైతే ఎంత సెంటిమెంట్, మనదేంటి? దేవుడు ఎక్కడ అందరూ వచ్చి ఘనపరచడమే మనకు ఘనత, ఆయన ఘనపరచబడమే మన ఘనత. ఎందుకంటే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు. హల్లెలూయా. మన ప్రభు గొప్పవాడు, ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు, నమ్మునకు ఆయనే మితియులేని వాడని, జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి చేయుటయే మంచిది. హల్లెలూయా. మనందరము ఏమండి ఆయన స్తుతించి ఆయన ఘనపరచడం మనకు మంచిది. కాబట్టి ఏ విధం చేత ఇప్పుడు మన ఏమండి జాన్సమ్మ మరణించి ఒక సంవత్సరం అయ్యి ఇప్పుడు కూడా దేవుణ్ణి ఏం చేస్తుంది? మహింపరుస్తుంది, ఘనపరుస్తుంది. ఆవిడ చేసిన క్రియలు ఈరోజు మనకు అంటే మనం నేర్చుకోవడానికి, మనం అనుసరించడానికి ఆమె సజీవంగానే మన మధ్యలో మాట్లాడుతూ ఉంది. హల్లెలూయా. అదండి, ఏం సంపాదించాము, ఎంత కూడబెట్టాము, ఎన్ని బిల్డింగ్లు, ఎన్ని కార్లు, ఇది కాదండి. మంచి పేరు సంపాదించుకోండి. దేవుని స్తోత్రం. మంచి సాక్ష్యం సంపాదించుకోండి. ఈరోజు తన కుమారుడు చెప్పిన సాక్ష్యం యథార్థమే. ఈరోజు నేను చెప్పినది కూడా యథార్థమని మీ అందరికీ తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని నేను ఇక్కడ మాట్లాడుతాను అనుకో, కోయి కోయి కోతలు పోతున్నాడు, తల్లి చూడలేదు, ఇతను ఏం చేయలేదు అన్నట్టుగా వేరే మాట వస్తుందంటే అది అబద్ధం. ఈరోజు ఆమె కొరకు ఇక్కడ నుండి మాట్లాడుతున్న దైవజనుడు సాక్ష్యం ఇస్తున్నాడు, తన కుమారుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ కూడా మీరు అనేక మంది సాక్ష్యం ఇవ్వగలరు. దేవుని స్తోత్రం. కానీ ఏం లేదు, సమయం లేదు కనుక మీరు కూర్చున్నారు అంతే, అంతకంటే ఏం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. సరే, వాక్యము చాలా విలువైంది కనుక వాక్యం కొంచెం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 7వ వచనం.